హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బొజ్జా, మీరు చూస్తున్నారు writer Suresh Bojja YouTube channel. మనకి ఇవి కామెంట్స్లో ఒక అమ్మాయి తన స్టోరీని చెప్పింది. ఆ స్టోరీని ఇప్పుడు చెప్తాను, మీరు కూడా వినండి. ఆమె పేరు శ్వేత, అతని పేరు కార్తిక్. ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. వారి స్నేహం ప్రేమగా మారింది. వాళ్ళిద్దరూ ఎన్నో కలలు కన్నారు. కలిసి జీవించాలి, ఒకే ఇంట్లో నడవాలి అని, ఒకరికొకరు కంటికి రెప్పలా చూసుకోవాలి అని. జీవితం ఎప్పుడు అనుకున్నట్లు ఉండదు కదా. చిన్న చిన్న విషయాలకు వాదించడం మొదలు పెట్టారు. ఒకరిపై ఒకరికి నమ్మకమున్నా మనసులో ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకోవాలి అనే ఆలోచన లేదు. ఒకరోజు చిన్న గొడవే పెద్దదిగా మారింది. నాకు స్వేచ్ఛ కావాలి అంది శ్వేత. నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు అన్నాడు కార్తిక్. ఒకప్పుడు వాళ్ళని కలిపి ఉంచిన ప్రేమకు బదులు ఇప్పుడు విడిపోవడానికి వంద కారణాలు వెతుకుతున్నారు. ఒకరి చూపులు ఒకరికి ముళ్ళులా గుచ్చుతున్నాయి, మాటలు రాయిల్లా తగులుతున్నాయి. ఒకప్పుడు ప్రేమతో చూసుకున్న కళ్ళు ఇప్పుడు అపరిచితుల్లా చూసుకుంటున్నాయి. చివరికి విడిపోవాలి అని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే కలిసి ఉండాలి అనే కోరిక కంటే వాళ్ళల్లో ఎవరికి తమ తప్పును ఒప్పుకోవాలి అనే ఆలోచన లేదు. వాళ్ళ స్వార్థం వాళ్ళని దూరం చేసింది. విడిపోయిన తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు కార్తిక్కి అర్థమైంది శ్వేత కోసం ఏం త్యాగం చేయొచ్చు అని. అలాగే శ్వేత కూడా కార్తిక్ లేకుండా జీవితం శూన్యమని తెలుసుకుంది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు కలిసి లేరు. ఇది ఆ అమ్మాయి చెప్పిన కథ. ఈ కథ బట్టి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక సంబంధం నిలబడాలి అంటే కేవలం ప్రేమ ఉంటే సరిపోదు. పరస్పర సహకారం, త్యాగం, ఎదుటివారిని అర్థం చేసుకోవాలనే ఆలోచన చాలా అవసరం. కలిసి ఉండాలి అనే కోరిక ఇద్దరిలో బలంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద గొడవలు కూడా సులభంగా పరిష్కరించబడతాయి. కానీ ఒకరికొకరు అర్థం చేసుకోకుండా తమ స్వార్థం గురించి ఆలోచిస్తే చిన్న చిన్న గొడవలు కూడా విడిపోవడానికి ఎన్నో కారణాలు వెతుక్కోవాల్సి వస్తుంది. కలిసి ఉండే మనసు ఉంటే ఏ అడ్డంకినైనా అధిగమించవచ్చు. కాబట్టి మీ బంధంలో ఒకరికొకరు తోడుగా ఉండడం, అర్థం చేసుకోవడం నేర్చుకోండి. అప్పుడే మీ బంధం బలంగా ఉంటుంది. సో గైస్, చూసారు కదా ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ స్టోరీ మీద కూడా వీడియోస్ చేయాలనుకుంటే మీ స్టోరీని కూడా నాకు వాట్సాప్ చేయండి. Nine one double three double two four two six three number, ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.